చాయ్లో
Rj Creation Traveller.
చూపెట్టు చాయ్ వాళ్ళకి Colour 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 చాయ్ మన ఇండియన్ ఇండియన్ ఏ విధంగా ఉందండి ఇక్కడ చాయ్ అయితే మాకు అసలు నచ్చలేదు.
తెలంగాణ చాయ్.
మేము ఇవాళ చేసుకొని చాయ్ తాగుతున్నాం, సూపర్ గా ఉంది.
మనము తెలంగాణ. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మనం వచ్చేసి ఆ ఒక మంచి బ్యూటిఫుల్ ప్లేస్లో తినడానికి బండి అయితే ఆపుకున్నాం అనమాట. ఇక్కడ వెహికల్ ఆపుకొని వంట ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసినాం. ఆ వంట ప్రోగ్రామ్ కూడా చూపిస్తాను. ఇక్కడ రోడ్ అయితే చూసుకొని ఫస్ట్ అయితే ఒక కొండపైన చాముండేశ్వరి వెళ్తున్నాగా ఇక్కడ మధ్యదారిలో బండి ఆపుకొని వంట ప్రోగ్రామ్ చేసినాం. ఇక్కడ మనకి అదృష్టం ఏంటంటే ఇక్కడ వాటర్ వస్తుంది చూస్తారు కదా, ఆ వాటర్ రావడం వల్ల మేము ఇక్కడ ఆపుకున్నాం అనమాట. డ్రైవర్ ఆపేసిండు. సో డ్రైవర్ కూడా మనకు సపోర్ట్ చేసిండు అనమాట ఇక్కడ ఈ విషయంలో. సో ఇక్కడ ఆపుకొని తొందరలో మనము వంట ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకొని ఇక్కడ తినేసి బయలుదేరుతాం అనమాట. ఇక రేపు పొద్దుంతా జర్నీ ఉంటుంది కాబట్టి ఇగో ఇది బస్సు, అక్కడ వంట ప్రోగ్రామ్ చేస్తారు. సో మనమైతే ముందుగా వెళ్ళి చూపిస్తాను ఏమేమి చేస్తారు అనేది, ఏమేమి వండుతారో కూడా చూద్దాం. చాయ్ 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 అంటారు కాబట్టి చాయ్ కోసం అయితే వీళ్ళు ఫస్ట్ ప్రోగ్రామ్ పెట్టుకుర్రు. చూడండి ఇగో చాయ్ కోసం ప్రోగ్రామ్ పెట్టుకుర్రు అనమాట.
అదే దొరుకుతేమా ఏమైంది నిమిషా?
ఎట్టుందంటే చాయ్ లేకపోతే మేము లేము, మేము లేకపోతే చాయ్ లేదన్నట్టుగా ఉన్నారు అనమాట వీళ్ళు. చాయ్ మే ప్రాణం. మొత్తం ప్రస్తుతానికైతే వెజిటేబుల్స్ కూరగాయలు కట్ చేయడం జరుగుతుంది. ఎల్లిపాయ, ఆలుగడ్డ అంటే జింజర్, ఇంకా ఎల్లిపాయ కట్ చేస్తున్నారు. మరి ఉల్లిగడ్డ చారు చేస్తారా లేకపోతే చింతపండు చారు చేస్తారా లేకపోతే ఆనంకాయ చారు చేస్తారా అనేది తెలియదు. చింతపండు అయితే నానబెట్టి మరి పప్పు చేస్తారా లేకపోతే చింతపండు చారు చేస్తారా ఆలుగడ్డ చారు చేస్తారా తెలియదు. అన్ని క్యారెట్, ఇంకేంటి బీరకాయ ఏమేమి ఉన్నాయి, మిరపకాయలు. ఇక్కడైతే మూడు రోజుల నుంచి వంట చేసుకోకుండా ఉన్నాం కాబట్టి మా దాంట్లో వంకాయలు అయితే ఫస్ట్ ఖరాబ్ అయినాయి అనమాట. కాబట్టి వంకాయలు ఎక్కువ ప్రిఫర్ చేయకండి ఎవరు. పాలైతే నెల రోజులు పెట్టినా ఉంటాయి, ఇవేం పాలో తెలియదు కానీ టోండు పాలు టెట్రా ప్యాకెట్ అంట. సో ఈ విధంగా అయితే ఈరోజు మంచిగా వంట చేసుకుంటూ ఉన్నాం అనమాట. చూడండి ఇగో చాయ్ పత్తి ఎట్లా వేసే విధానం ఎట్లా వేస్తుండ్రు.
బై మిస్టేక్ ఇంకొక చాయ్
మా అక్క అయితే ఏం చేస్తుందంటే ఇగో చాకుపత్త లేకుండా పాలు లేవు, పాలు లేకుండా చాకుపత్త లేదు, చాయ్ లేకుండా మేము లేమన్నట్టుగా మొత్తం రెడ్ రోజ్ రెడ్ లేబుల్ వేసేసి బ్రాండెడ్ చాయ్ పత్తి వేసేసి చేస్తుంది అనమాట. సో చాయ్ మొత్తం నాకు ఒక్కొనికే ఇస్తుందా లేకపోతే మొత్తం ఒకటే తాగుతుందా తెలియదు.
రాలేవి ఉన్నాయమ్మా, తీసుకో. ఈడ ముందరనే ఉన్నాయి చూడమా.
ఏం లేవురా.
రికార్డ్ అన్నా చేసేసినావా ఇవంతా?
ఉంది అందుకే పప్పు కలుపుతున్నాం. బొట్టు పెట్టుకుని కూడా క్రిస్టియన్స్ ఉంటారు తెలుసా.
మేరీ మాత వాళ్ళు.
ఆ, పరలోకంలో ప్రభువా, ఈ భూలోకంలో ఉన్న బిడ్డలను క్షమించి బాగా పైసలు వచ్చేటట్టు చేసి మంచిగా కూరగాయలు అన్నం వండుకునేటట్టు చేయి మనకు.
ఇగో మేము ఉన్నాం చూడు, క్రిస్టియన్స్ ఫోటో పెట్టుకొని.
బయట చాలా చలి పెడుతుంది, లోపల అయితే టోపీ ఉన్నది, అది మరి ఏడుందో వెతకాలి. సో చూద్దాం, లైట్ వేసుకుందాం. టోపీ ఎక్కడ ఉన్నది? నాకు క్యాప్ కనిపిస్తలేదు, మొత్తం చెత్త చెత్త చేసారు, వెతకాలి. అయితే ఇక్కడ వచ్చి కృష్ణన్ ఏమో చేద్దాం అనుకుంటే ఏమో చేస్తున్నాడు, ఏమో ఇస్తామని చెప్పేసి ఏమో చేస్తున్నాడు అనమాట. సో చూస్తున్నా నేను, ఓయమ్మ కృష్ణన్నను తక్కువ అంచనా వేయలే నేను అసలు. నేను ఒక బ్యాగ్లో సీసా సప్పుడు వచ్చింది, నేను ఏందో అనుకున్నా.
అవి కాదు, అవి వేరే. ఇంకా
ఓహో,
అంటే ఇప్పుడు ఈ యూట్యూబర్ కూడా మంచి చలి పెడుతుందని చెప్పి వేడి వేడిగా ఈ బాటిల్ తెచ్చుకొని
ఏం చేస్తాను చెప్పది, దానివల్ల ఉపయోగం లేదు, వేస్ట్ అది.
తయారైంది. ఇప్పుడు ఇక ఇక్కడ పోతాయి, ఇక ఇక్కడ చూస్తే కొద్దిసేపు అయితే చీకటి అవుతుంది. ఈ చల్ల చల్లగా పోతాయి. ఇగో ఈ బాటిల్ తెచ్చుకున్నారు, రెడీ అవుతుంది. ఇక అక్కడ నాన్ వెజ్ రెడీ అవుతుంది.
నాన్ వెజ్ కాదు, వెజ్. వెజ్ అండి, వెజ్.
వెజిటేరియన్ అది.
వెజిటేరియన్ అయితే ఇక్కడ ఈ బాటిల్స్ రెడీ అవ్వవు.
యాత్రలు యాత్రలు. సో వాతావరణం వచ్చేసి చాలా కూల్ అయిపోయింది అనమాట. ఆ కూల్ అయింది కాబట్టి లోపలికి వెళ్ళి జాకెట్ వేసుకున్నా, క్యాప్ పెట్టుకున్నా. మిగతా వాళ్ళకు జుట్లు పెద్దగా ఉన్నాయి కాబట్టి జుట్లతోటి ఎంటికలు కవర్ చేసుకోరు. కావాలంటే డౌట్ క్లియర్ చేస్తా ఆగండి. ఇగో ఇప్పుడే అతను తాజా వార్త ఏంటంటే, నాకు చలి పెడితే నేను క్యాప్ పెట్టుకున్నా, వీళ్ళు చలి పెడితే ఏం చేస్తారు తెలుసా, జుట్లు కప్పుకుంటారు వాళ్ళకి. అగో అగో కనిపిస్తున్నాయి జుట్లు, అగో అక్కడ చూసినావా జుట్లు ఎట్లా కప్పుకున్నావు.
అబ్బా నాదే
అగో ఏ అమ్మాయి కూడా అగో జుట్టు కప్పుకున్నది చెవులకి, చలి పెట్టకున్న జుట్లు కప్పుకుంటున్నారు వీళ్ళు.
ఏ నేను జుట్టు ఇప్పుకున్నా, నేను జుట్టు
చూసుకున్నట్టయితే ఘాట్ రోడ్ చాలా అద్భుతంగా ఉంది. ఇది కారు రౌండ్ తిరుగుతుంది చూడు కారు, ఇప్పుడు అది ఎక్కడ తిరుగుతుంది చూడు. ఈ ఘాట్ రోడ్ అయితే చూడంటే ఎంత డేంజర్ ఉందంటే రోడ్డు అంత బాగుంది, ఎంత డేంజర్ ఉందో అంత బాగుంది రోడ్డు. ఘాట్ రోడ్లో వంట ప్రోగ్రాంలు అనమాట ఇవి. ఈ చాయ్
హైదరాబాద్ వాళ్ళము ఈ చాయ్ కోసం చాలా చచ్చిపోయాం అసలు నిజంగా.
నేను చెప్తా ఇక్కడి.
మళ్ళీ ఇప్పుడు మా చాయ్ మాకు దొరికింది. Thank you so much, thank you mummy, ఇలాంటి చాయ్ తాగినందుకు thank you.
ఇగో ఇక్కడ చెప్తా. కాదు బా, ఈ చాయ్ చూస్తే ఎంత టెంప్ట్ అయిపోయే విధంగా ఉందండి. ఇక్కడ చాయ్ అయితే మాకు అసలు నచ్చలేదు. మేము ఇవాళ చేసుకొని చాయ్ తాగుతున్నాం, సూపర్ గా ఉంది.
మనము తెలంగాణ వదిలిపెట్టి బయటకు వస్తే ఛాయ్లు నీళ్ళలాగానే ఉంటాయి కాబట్టి తాగొద్దు.
ఆ
మీరు తాగి వెళ్ళి వాళ్ళు చేసుకుంటారు. హైదరాబాద్లో జర మంచిగా ఉంటాయి ఛాయ్లు.
కలర్ చూపెట్టు చాయ్ వాళ్ళకి, కలర్ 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 చాయ్ మన ఇండియన్ ఇండియన్ చాయ్.
తెలంగాణ చాయ్, తెలంగాణ చాయ్ ఎక్కడైనా బాగానే ఉంటుంది. తెలంగాణ దాటి బయటకు వస్తే ఫుడ్ కానీ ఏదైనా బాగుండదు అనమాట. సో చివరికి అయితే పప్పు అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ రైస్ పెట్టుకోవాలి. రైట్ అన్న, రైస్ ఎక్కడుంది? రైస్
కారం
పట్టుకోదాం దా రవాణా దా చేదురా రైస్ తీసుకోదాం. అయిపోయింది పప్పు అయిపోయింది, తిని వెళ్ళిపోతున్నాం దెబ్బ దెబ్బ. రైస్ అన్నమైంది అనుకో మిగతా చదిరేద్దాం.
అదే చెప్తున్నా కదా.
రైస్ అయితే పట్టుకోతున్నాం. ఇప్పుడు రైస్ ఏంటంటే తినేసి వెళ్ళిపోవాలి, ఎందుకంటే చీకటి బాగా అయింది. కొండ ప్రాంతంలో అడవిలో ఉన్నాం అనమాట మనము. సో రైస్ భవన్ అనేది తీసుకోబోతున్నాం. ఈ మనిషి నేను పెట్టేస్తున్నాం. సో షాప్ అయితే బంద్ చేసుకుని అతను వెళ్ళిపోయిండు, కనిపిస్తలే కదా. షాప్ అయితే బంద్ చేసుకుని అతను వెళ్ళిపోయిండు. తొందర చేసుకుని వెళ్ళిపోండి, జంతువులు వస్తాయని చెప్పారు అనమాట. ఇక్కడ నిన్న రాత్రిలో ఏనుగు వచ్చిందంట. ఇక్కడ ఏనుగు కాలు కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఏనుగు కాలు అద్దుకుంటే క్లియర్ చూస్తారు కదా. ఇగో ఇక్కడ అట్లా ఏనుగు కాలు అద్దు మీకైతే కనిపించకుండా వీడియోలో, నాకైతే క్లియర్ స్పష్టంగా కనిపిస్తున్నది. ఇక వంట అయితే అవుతుంది, పర్మకైతే వంట చేస్తుంది కదా.
కొంచెం వేస్తా, బగారాన్నంలో ఉడుకుతుంది కదా.
చలో ఉప్పు తగినంత ఉప్పు వేసుకున్నాం. సో పప్పు ఐదు నిమిషాల్లో కంప్లీట్ అయిపోతుంది కాబట్టి ఇలాంటివి అయితే ఇప్పటివరకు చేయలేదు నా జీవితంలో. ఇది మొదటిసారి అనుభవం. ఎప్పుడైనా కానీ హోటళ్ళల్లో అయితే చేస్తుంటే హైవే మీద రెండు కార్లు వెళ్ళిపోతున్నాయి అక్కడ.
ఇదే
సో ఇది
జర టార్చ్ ఆన్ చేస్తే బాగుంటది.
చివరికి అయితే రైస్ అయితే రెడీ అవుతుంది అనమాట.
అరే మీరు అన్ని ఫోన్లు పెట్టాం అనుకో, తినేటప్పుడు అన్ని ఫోన్లు స్విచ్ ఆఫ్ అయిపోతే ప్రాబ్లం రా బాబు.
సో మనము బగారా రైస్ అయితే అక్క కొలుస్తున్నది.
గాలి కాలు
ఇంకా నీళ్ళు పోయాలి
ఆ.
సగం.
సో ఫైనల్గా అయితే వంట ప్రోగ్రామ్ అయితే అయింది. సో డిన్నర్ అయితే చేస్తున్నాం అనమాట. చూస్తున్నారు కదా, డిన్నర్ చేస్తున్నాము. సో ఈ విధంగా అయితే మనము ఈ యొక్క ట్రెక్కింగ్ వీడియోలో అంటే కొండగట్టు లాగా ఉందన్నమాట. ఇది మొత్తము ట్రెక్కింగ్ ఏరియా. సో మొత్తం ఘాట్ రోడ్డు. సో మనమైతే ఆఖరికైతే వంట చేసుకొని హోమ్ ఫుడ్ అయితే తింటున్నాం అనమాట. పక్క రాజ్యాల రాష్ట్రాలకు వస్తే మాత్రం అయితే ఫుడ్ సరిగ్గా తినలేమన్నమాట. సో ఇక్కడ వచ్చినప్పుడైతే అన్నదానం అయితే తిన్నాము, కాకపోతే తిన్నట్టు అనిపించలేదు. సో మన ఇంటి ఫుడ్ ఇంటి ఫుడ్డే కాబట్టి ఇంటి ఫుడ్ అయితే వండుకొని తింటున్నాము. సో ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఇక మేము కూడా భోజనం చేస్తాము. ముఖం అయితే కనిపిస్తలేదు మరి. సో
రాజా బంద్ చేయాలంటే బంద్ చేయి.
తినేసినాం. ఇక మళ్ళీ ఘాట్ రోడ్ ఎలా ఉందో ముందుకెళ్ళి చూపిస్తాను మీకు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి.
నిండేసుకోండి రా, ఒక్క రౌండ్లో అందరికి పడాలి ఒక్కొక్క గంట.
అసలు కూడా దీన్ని పెంచు.
ఉల్లిగడ్డ కొయ్యండి, వాళ్ళ కర్రీ చేసేద్దాం.
పాస్. ఇగో ఏమన్నా వచ్చింది ప్లే వడ్డిస్తుండు. Pass pass.
అరే అక్కడ కర్రీ చేసిరా టేబుల్ మీద?
నాకు అది చలో pass. So thank you for watching. వీడియోలు అందరూ నచ్చితే కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నేను ఇంకా ముందుకు వెళ్తుంటాను అనమాట. Thank you.